హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ ముందుకి ఆనందం అన్న చిన్న కథని తీసుకొని వచ్చాను.
హాయ్.
తల్లిదండ్రుల గురించి చెప్పుకోవాలంటే ఎంత చెప్పుకున్నా సరిపోదండి. ఎందుకంటే వాళ్ళు త్యాగానికి ప్రతిరూపం. ఎక్కడో ఒకరు ఇద్దరు తప్ప తులసి వనంలో గంజాయి మొక్కల తక్కిన తల్లిదండ్రులందరూ బిడ్డల కోసమే బ్రతుకుతారు. సరేనండి, మనం కథలోకి వెళదాం. అన్నట్టు ఏమిటండి మీరు చెప్పేది? నేను నిద్రపోతున్నప్పుడు ఫోన్ వచ్చిందా? నన్ను లేపితే లేవలేదా? ఏంటండి మీరు గట్టిగా ఒకటి కొట్టి లేపలేకపోయారా? చాలా రోజుల నుంచి వాడి గురించి ఆలోచిస్తూ నిద్రపోవడం లేదు, బాగా నిద్ర పట్టేసింది అంది బాధగా జానకి. అందుకే జానకి నిన్ను నేను లేపలేదు, వాడు కూడా అస్సలు అమ్మని లేపొద్దన్నాడు. సరే, ముందు నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. రామ్ పెద్దవాడైపోయాడు, వాడి వెనకాల మనం ఇంకా పడకూడదు. వాడికి స్వాతంత్రం ఉండాలి కదా. వాడిని సంతోషంగా హ్యాపీగా అక్కడ ఉండని, మనం ఎందుకు మాట్లాడితే వాడికి ఫోన్లు చేసి ఇక్కడ మన ఆరోగ్యం బాగాలేదని ఇలాగని అలాగని చెప్పడం చెప్పు అన్నాడు నిరంజన్ రావు. ఆశ్చర్యంగా కోపంగా చూసి, ఏంటండి మీరు మాట్లాడుతున్నది? మన ఒక్కగానొక్క బిడ్డ, వాడితో కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటాం? వాడితో మాట్లాడితే నాకు 1000 ఏనుగుల బలం వస్తుంది. మరి మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇలా క్రొత్తగా మాట్లాడుతున్నారేమిటి? అట్లు ఈసారి వాడు ఫోన్ చేసినప్పుడు నేను నిద్రలో ఉన్నానని నన్ను లేపకుండా మీరు మాట్లాడారో నేను ఊరుకునేది లేదు. నన్ను తట్టి లేపండి, లేచిపోతాను. అయినా నేను ఈ రోజు నుంచి నిద్రపోనులేండి, నా కొడుకు ఎప్పుడొకప్పుడు ఫోన్ చేస్తాడు అంది సంతోషంగా జానకి. కంగారు పడ్డాడు నిరంజనరావు. వాడి ఫోన్ కోసం పడుకోవా? అసలు నీకు బుద్ధి ఉందా? ముసలోళ్ళ చేదస్తం అంటారు ఇదేనేమో. అంత బిజీగా ఉన్నవాడు ఫోన్ చేస్తాడో చేయడో, అలా అని నువ్వు నిద్రపోకుండా కాచుకొని కూర్చుంటావా? ఇదేం బాగోలేదు జానకి అన్నాడు కోపంగా నిరంజన్ రావు. అంతట్లో ఫోన్ రింగు కావడంతో గబాలను వెళ్ళి వాడే అయి ఉంటుంది అని ఫోన్ ఎత్తింది. రంగుకాలు కావడంతో ఫోన్ కోపంగా పెట్టేసి వంటగదిలోకి నడిచింది. దగ్గర నుంచి ఫోన్ రాకపోతే బెంగ పెట్టుకునేలా ఉంది. వాడికి దయ ఎప్పుడు కలిగి ఫోన్ చేస్తాడో అంతవరకు మేనేజ్ చేయడం ఎలా అని ఆలోచన రావడంతో బయటకు అడుగులు వేశాడు. భద్రంకి ఫోన్ చేసి ఏం చెయ్యాలో చెప్పాడు. అంకుల్, మీ బాధ చూస్తుంటే నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. జన్మనిచ్చిన తల్లిదండ్రులతో 10 నిమిషాలు మాట్లాడడానికి ఇంత బాధ పెట్టాలా వాడు? సరే ట్రై చేస్తాను అంకుల్ అన్నాడు. రోజులు గడుస్తున్నాయి. ఏమండి ఇంకా వాడు ఫోన్ చేయడం లేదేమిటండి? నాకు బెంగగా ఉంది, వాడి గొంతు ఒకసారి వినాలని ఉందండి అంది బాధగా జానకి. నిద్రపోతున్న నిరంజన్ రావు ఫోన్లో ఎవరితో జానకి సంతోషంగా గట్టిగా మాట్లాడడం చూసి గబాన్ లేచి కూర్చున్నాడు. జానకి సంతోషంగా ఫోన్లో మాట్లాడేస్తుంది. నాన్న, అదేంటి నాన్న అలా దగ్గుతున్నావు? గొంతుకేటి అలా ఉంది? అయ్యో ఏమైంది నాన్న నీకు? అంత కష్టపడిపోతున్నావు ఎందుకు చెప్పు? నా మాట విను, తేలికైన ఉద్యోగం చూసుకో అంది బాధగా. ఏంటి జానకి రామ్తో మాట్లాడుతుందా? అవును కాదు, నిన్నంతా గోల చేస్తుంటే తనే భద్రంకు ఫోన్ చేసి ఈరోజు రాత్రి ఎలాగైనా ఆంటీకి ఫోన్ చెయ్యి, దగ్గర నుంచి ఫోన్ వస్తుందని రాత్రులు నిద్ర కూడా మానేస్తుంది అని చెప్పడంతో భద్రం ఫోన్ చేశాడన్నమాట. బాబు నాన్న, ఏంట్రా నాన్న అలా దగ్గేస్తున్నావు అని అనగానే, ఏంటి అక్కడ తుఫానా, క్లైమేట్ బాగోలేదా, మరి ఎలాగరా ఇలా దగ్గేస్తున్నావు, మందులు వేసుకుంటున్నావా, అసలు నీ గొంతులాగే లేదు, దగ్గు ఎక్కువగా ఉంది కదా అందుకే మారిపోయింది నాన్న, నన్ను రమ్మంటావా అన్నట్టు ఇక్కడ అందరూ అంటున్నారా, ఈ ఇద్దరు ఎక్కడెందుకు ఉండిపోవడం, మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అని. నాన్న వీలైతే మా ఇద్దరిని తీసుకుని వెళ్ళిపోరా అని జానకి అనగానే కొంగు తిన్నాడు నిరంజన్ రావు. పిచ్చిది, కొడుకు దగ్గరికి ఏకంగా వెళ్ళిపోవాలని అనుకుంటుంది. వాడికి ముసలి తల్లిదండ్రుల మీద రోత పుట్టి ఫోనే చేయడం మానేసాడని తెలిస్తే గుండె ఆగి చచ్చిపోతుందేమో. ఏంటి నాన్న అంటున్నావు, దగ్గర నుంచి ఫోన్ రాకపోయినా నేను బెంగ పెట్టుకోవద్దా? అదేంటి నాన్న అలా అంటావు, ఇన్నాళ్ళు నీ గొంతు వినే కదా నేను ఇక్కడ ఉంటున్నాను, నీ దగ్గర నుంచి ఫోన్ రాకపోతే ఏమనుకోవద్దు, నాన్నకు కూడా సరిగా వంట చేసి పెట్టడం లేదు, నీ మీద బెంగరా నాన్న, నిన్ను చూడకుండా ఇన్నాళ్ళు ఎప్పుడైనా ఉన్నానా చెప్పు. పాపం ఆయన మంచి మనిషి కాబట్టి నేనేం వండి పెట్టినా నోరు ఎత్తకుండా తింటున్నారు. పోనీ మమ్మల్ని తీసుకెళ్ళడం కష్టం అయితే నువ్వైనా అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండరా, డబ్బులు సంపాదించుకున్నాక ఇక్కడికి వచ్చేయ్, మా కళ్ళ ముందు ఉంటావు అని జానకి అనగానే, ఏంటి నాన్న నీకు చాలా అర్జెంట్ వర్క్ ఉందా, అయ్యో నిన్ను ఇబ్బంది పెడుతున్నాను, సరే నాన్న ఆరోగ్యం జాగ్రత్త, గొంతుకు అస్సలు బాగోలేదు, ఏమైనా మందులు వాడు, లేదంటే వేడి నీళ్ళు ఆవిరి పట్టు నాన్న, సరేనా ఉంటాను అని ఫోన్ పెట్టేసి జానకి, ఏమండి నా కొడుకు ఫోన్ చేశాడు, ఎంతోసేపు మాట్లాడాడు, పాపం వాడికి దగ్గండి, గొంతుకే మారిపోయింది అని జానకి అనగానే, అవునవును దగ్గు వాడికి అన్నాడు. అదేంటి మీకెలా తెలుసు వాడికి దగ్గని అని అంది జానకి ఆశ్చర్యంగా. తనే చెప్పాడు కదా భద్రంతో, దగ్గురా అప్పుడప్పుడు కొంచెం వాయిస్ మారిందని చెప్పొచ్చు అని సలహా ఇచ్చాడు, పాపం భద్రం అలాగే చేశాడన్నమాట అని అనుకుంటూ ఉండగానే, ఇంత మంచి వార్త చెప్తుంటే మీరు ఏంటండి ఆలోచిస్తున్నారు అని అందే. అబ్బే ఏం లేదు, నిద్ర ముంచుకొస్తుంది. అమ్మయ్య నీ మొక్కలో ఆనందం చూశాను, నాకు అంతకన్నా ఏం కావాలి చెప్పు, నా కళ్ళ ముందు ఎప్పుడూ నువ్వు ఆనందంగా ఉండాలి, సరే పడుకో పడుకో అని అన్నాడు. సరేనండి పడుకుంటాను అని అటు తిరిగి పడుకుంది. మొక్కలో అలా చిరునవ్వు కనబడుతూనే ఉంది. అన్నట్లు జానకి, రేపు నాకు ఇష్టమైన మంచి వంటకం ఏదైనా చేసి పెట్టు, కడుపు నిండా తినాలని ఉంది అని అన్నాడు. అయ్యో ఎంత మాట అండి, రేపేంటండి, రేపటి నుంచి ప్రతిరోజు నేను చేసి పెడతాను, నా కొడుకు నాతో మాట్లాడాడుగా అని కళ్ళు మూసుకొని పడుకుంది జానకి. రోజుల పైన అయింది.
నా కొడుకు దగ్గర నుంచి ఫోన్ లేదు అని బెంగ పెట్టుకున్న జానకమ్మని ఎలా ఓదార్చాలో తెలియక ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినా జవాబు దొరకలేదు. రామ్ ఫ్రెండ్ భద్రం గుర్తొచ్చి ఆ నెంబర్ తన దగ్గర ఉండడంతో ఫోన్ చేశాడు నిరంజన్ రావు. వాడికేం అంకుల్ బ్రహ్మాండంగా ఉన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, కారు కొనుక్కున్నాడు, ఇల్లు కూడా కట్టుకున్నాడు. నేను వాడిని మందలిస్తే ముసలి వాళ్ళు తినేస్తున్నారు రా, చేదస్తం ఎక్కువైపోయింది, ఫోన్ చేస్తే గంటలైనా వదిలిపెట్టరు, చేస్తాలే అని చిరాకు పడ్డాడు. నేను 4-5 రోజుల్లో హైదరాబాద్ వస్తున్నాను, మీకు వచ్చాక అన్నీ చెప్తాను అని భద్రం అనడంతో పరిస్థితి అర్థమైంది. పెద్ద ఉద్యోగం చేస్తున్నాడంట, అస్సలు ఖాళీ లేదట. అమ్మతో చెప్పండి నాన్న, నేను చాలా బిజీగా ఉన్నాను అన్నాడు. నేను కడుపు నిండా తిని ఎన్నాళ్ళు అయిందో తెలుసా, నువ్వైతే అసలు తినడమే లేదు, నువ్వు ధైర్యంగా ఉండాలి అని భర్త చెప్పడంతో గబాలను వెళ్ళి వంట చేసి కడుపు నిండా తినండి, వేడివేడిగా చేసి చాలా ఆనందంగా ఉందండి, వాడు పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు అన్నారు కదా అని అంది జానకమ్మ. జానకి ముఖంలో సంతోషం చూస్తుంటే నిరంజన్ రావు కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఇంట్లో ఉన్న నిరంజన్ రావు తుళ్ళుపడి లేచి కూర్చున్నాడు. నాన్న బంగారం బాగున్నావు కదరా, నీ గొంతుకు విని ఎన్నాళ్ళు అయ్యిందో, చాలా సంతోషంగా ఉంది నాన్న నువ్వు ఫోన్ చేయడం. మీ నాన్న నన్ను మొన్న లేపలేదు, అందుకే నిన్ను నేను మిస్ అయిపోయాను నాన్న. అదేంటి నాన్న అలా దగ్గేస్తున్నావు, ఒంట్లో కానీ బాగుండలేదా అని జానకమ్మ అనడం చూసి, ఓహో ఈరోజు ఫోన్ ఎలాగైనా చేయమని భద్రంతో చెప్పాడు. పాపం భద్రం చేశాడన్నమాట. చెప్పు నాన్న, మాట్లాడవేంటి, ఆ దగ్గేమిటి, సరిగా భోంచేస్తున్నావా అని జానకి అనడం, ఏంటి బాగానే తింటున్నావా, దగ్గు వలన అనుకుంటాను బాబు, గొంతుకు మారిపోయింది, అస్సలు నీ గొంతులాగే లేదు, సేపైనా నీతో మాట్లాడాలని ఉంటుంది, మరి రెస్ట్ తీసుకో నాన్న అని జానకి అనడంతో పాపం పిచ్చిది, తన కొడుకే అనుకుంటుంది. ఇలా ఎన్నాళ్ళు మేనేజ్ చెయ్యాలి, తన ముఖంలో ఆనందం ఎప్పటికీ ఉండాలి, ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డాడు. ఏమైంది జానకి, అలా నీరసంగా కనబడుతున్నావు, సరిగా అన్నం కూడా తినటం లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అన్నాడు నిరంజన్ రావు. లేదండి, ఈ మాత్రం దానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఎందుకు, కాస్త సుస్థిగా ఉంది అని ఒక్కసారి 10 నిమిషాలు నా దగ్గర అలా కుర్చీ దగ్గరికి లాక్కొని కూర్చుంటారా అని అనడంతో కంగారుగా గబాల్న మంచం మీదే ప్రక్కన కూర్చొని, ఏమైంది జానకి అన్నాడు. ఏం జరగలేదండి, ఒక్కసారి కూర్చోండి 10 నిమిషాలు అని భర్త చేయి పట్టుకొని నెమ్మదిగా కళ్ళు మూసుకుంది. పొద్దుకి నా జానకి లేవలేకపోవడంతో ఏంటి ఒంట్లో కానీ బాగోలేదా అని కంగారుగా వెళ్ళి లేపాడు. లేవకపోవడంతో కంగారుగా జానకి అంటూ కుదిపాడు. ప్రాణం పోయిందని తెలిసి జానకి అంటూ కుప్ప కూలిపోయాడు. చేతిలో కాగితం చూసి కంగారుగా విప్పి చూశాడు. ఏమండి మీకు వంట అస్సలే రాదు, వృద్ధాశ్రమంలో ఉండండి, నా కొడుకు చిన్నోడు, వాడికి ఏమీ తెలియదు, వాడి మీద కోపం తెచ్చుకోకండి, మీ ఆరోగ్యం జాగ్రత్త అని ఉంది. ఒక్క పని తనతో చేయించకుండా చిరునవ్వుతో అన్ని పనులు తనే చేసేది.
ఇప్పుడు తనను ఒంటరిగా చేసి వెళ్ళిపోయింది. ప్రొద్దున్న భద్రం చెప్పింది విని షాక్ అయ్యాడు. పార్టీకి పిలిచాడట. పార్టీలో ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తున్న రాముని చూసి భద్రం మంతలించి జరిగిందంతా చెప్పాడట. తల్లితో మాట్లాడడానికి నీకు ఖాళీ లేదా? ఆంటీ బెంగ పెట్టుకుంది. అంకుల్ చెప్తే నేను మాట్లాడాను, పాపం నువ్వు అనుకొని ఆంటీ పొంగిపోయింది అని భద్రం అనగానే కోపంగా ఫోన్ చేసేసాడట. నేను చచ్చిపోయానని అనుకున్నావా? బ్రతికే ఉన్నాను. కాస్త ఫోన్ ఆలస్యం అయితే అంత సీన్ క్రియేట్ చేస్తున్నావేంటి? నాకు వీలైనప్పుడు చేస్తా అని ఏవేవో అన్నాడట. కనీసం తన బాధ కూడా నాతో పంచుకోలేదు. కొడుకంటే ప్రాణం దానికి, దాని ప్రాణం పోయేలా వాడు మాట్లాడాడు. చిది తన లోకం కొడుకు అనుకుంది, కానీ కొడుకు తన అక్కర్లేదని తెలిసిపోయింది. అయితే మాత్రం ఇలా ప్రాణాలు వదులుతుందా? తాను ఏమైపోవాలి? అడ్డాలు నాడే బిడ్డలు గడ్డాలు వచ్చాక కాదు. ఎంత పని చేసావు జానకి అని బాధపడ్డాడు.